స్వాతంత్ర సమరయోధులు మన దేశ స్వాతంత్రం కోసం చేసిన త్యాగాలు చిరస్మరణీయమని గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ తెలియజేశారు. వివేకానంద కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో పట్టణంలో నిర్వహించిన భారీ తిరంగా ర్యాలీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గూడూరు పట్టణంలోని స్థానిక రైల్వే స్టేషన్ ప్రాంతం నుండి గురువారం వివేకానంద కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రైవేటు పాఠశాల విద్యార్థులతో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలో భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు మన దేశ స్వాతంత్రం కోసం చేసిన త్యాగాలు చిరస్మరణీయమని, విద్యార్థిని దశ నుండే దేశభక్తి భావన పెంపొందించుకోవాలని, ఆగస్టు పదిహేనవ తేదీన గ్రౌండ్ లో జరిగే స్వాతంత్ర వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
చెప్పాడు. మన భారతదేశం శాంతియుతమైనటువంటి దేశం. ఈ దేశంలో జొరబడి అహి భయంకరంగా హింస సృష్టించడానికి ఇటీవల కాలంలో పాకిస్తాన్ వాళ్ళు కూడా ప్రయత్నం చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మన ప్రధానమంత్రి మోడీ గారు అన్నీ ఎదుర్కొని ధీటుగా పాకిస్తాన్కి సమాధానం చెప్పి ప్రపంచ దేశాల్లో భారతదేశంతో పెట్టుకుంటే ఏమవుతుందో కూడా చేసి చూపించినటువంటి ధైర్యశాలి మన ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ యొక్క భావంతో ఈరోజు స్వాతంత్రం వచ్చిందంటే ఎందరో మహానుభావుల త్యాగఫలం వచ్చింది. కాబట్టి ఆ యొక్క మహానుభావుల అందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మనకి ఉన్నటువంటి పెద్దలు నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, అల్లూరి సీతారామరాజు కానివ్వండి, అలాగే ఎవరైతే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారో వాళ్ళందరి యొక్క స్ఫూర్తిని మీరు తీసుకొని రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క స్వతంత్రం స్వతంత్రం ఏ విధంగా వచ్చింది అనే విషయం కూడా చాలామందికి కూడా తెలియదు. అది కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మా మల్లికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా ఈ దేశంలో ఉన్నాం. ఈ దేశాన్ని ప్రధానమంత్రి మోడీ గారు బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు. ఆయనకి అందరం కూడా మనందరం కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రేపు ఎర్రకోటలో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు బ్రహ్మాండంగా నిర్వహించేటువంటి పరిస్థితిలో ఈ భారతదేశం ఉందని చెప్పి తెలియజేస్తూ, అలాగే గూడూరులో కూడా రేపు ఉదయం ఎనిమిది గంటలకి అల్లూరు రాజశేఖర రెడ్డి స్టేడియంలో కూడా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతాయి. అందరూ కూడా రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అలాగే ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరికి కూడా ఎవరైనా సరే ఈ యొక్క ర్యాలీలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాల్సినటువంటి బాధ్యత మనం ప్రతి పౌరుడిగా మనకు ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఎవరు నిర్వహించినా ఏ కార్యక్రమమైనా పోలీసుకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసు శాంతి భద్రతల మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా.
స్థానిక శాసనసభ్యులైనటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం ఎంతో సంతోషకరం. విద్యార్థులకి ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి ఆయన యొక్క జీవితం విద్యార్థులకి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఎందుకంటే ఎంతో కష్టపడి ఈ స్థాయికి ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకొని ఆ లక్ష్యం కోసం ఆయన ఎంతో అహర్నిశలు పోరాటం చేసి ఈ గూడూరు పట్టణానికి ఎమ్మెల్యేగా అయ్యాడు. అదే అదేవిధంగా ఈ దేశంలో దేశం కోసం పోరాడినటువంటి ఎంతోమంది నాయకులు వారి యొక్క జీవితాల గురించి విద్యార్థులకి టీచర్లు చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే మన మల్లిగారు ప్రతి సంవత్సరం గత ఐదు సంవత్సరాలుగా ఈ నూట యాభై అడుగుల తిరంగా జెండాని పురవీధుల్లో ప్రదర్శన చేస్తూ ప్రతి ఒక్కరికి దేశభక్తి మీద ఒక అవగాహన కల్పించడానికి విద్యార్థులకైతే చిన్నప్పటి నుంచే వాళ్ళకి దేశభక్తి ఈ దేశంలో.
వివేకానంద కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో గూడూరు పురవీధుల్లో భారీ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినట్టు మా అన్న గౌరవ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకందరికీ తెలుసు, గత కొద్ది సంవత్సరాల కాలంలో భారతదేశంలో భారత్ మాతాకే జై అనే నినాదము మారుమోగుతూ ఉంది. దేశభక్తి కూడా ప్రతి ఒక్కరిలో నిండాలని చెప్పేసి ఏదైతే భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సూచనల మేరకు ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి మీద హర్ ఘర్ తిరంగా ఏదైతే నినాదం ఉందో ఆ నినాదంతో ప్రతి ఒక్కరు కూడా భారతదేశ జాతీయ జెండాని మన ఇళ్ళ మీద ఎగరేయాలని చెప్పేసి ఈ యొక్క భరతమాతకు సేవ చేయాలని ఒక దృక్పథం ప్రతి ఒక్క విద్యార్థిలో విద్యార్థి స్థాయి నుంచే వాళ్ళకి తెలియాలని చెప్పేసి ఈ దేశం యొక్క గొప్పతనం, ఎంతోమంది త్యాగాలు చేస్తే ఈ యొక్క డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్రాన్ని మనం అనుభవిస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం. వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకుంటూ రేపు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా డెబ్బై తొమ్మిదవ ఘన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత శోభాయమానంగా దేశంలో, రాష్ట్రంలో, మన గూడూరులో కూడా జరుపుకోబోతా ఉన్నాం. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అన్ని పాఠశాల విద్యార్థులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విఎస్ఆర్ పాఠశాల, నారాయణ పాఠశాల, అదేవిధంగా గాయత్రి పాఠశాల, సాయి విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులకు శుభాకాంక్షలు, స్వర్ణాంధ్ర భారతి పాఠశాల విద్యార్థులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మా వైపు నుంచి మేము చెప్పేది ఏంటంటే మనం
ఈ కార్యక్రమంలో వివేకానంద కోచింగ్ సెంటర్ నిర్వాహకులు Mallikarjuna, railway station superintendent Venkateswararao, T D P minority నాయకులు రహీం, మండల రూరల్ పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరాజు, టౌన్ సీఐ శేఖర్ బాబు తదితరులు పాల్గొన్నారు.